హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అయితే అయిపోయింది టైం అయితే ఇప్పుడు. ఎందుకంటే పండుని ఈరోజు హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాం అనమాట. ఈరోజు రమ్మన్నారు, అంటే సర్జరీ చేసిన డాక్టర్ గారు ఈరోజు అయితే వస్తా అన్నారు. అందుకని చెప్పేసి పండుని ఈరోజు అయితే తీసుకెళ్తున్నాము. లేకపోతే లాస్ట్ వీక్ తీసుకెళ్లే వాళ్ళమి, కాకపోతే సర్జరీ చేసిన డాక్టర్ గారు ఈ వీక్ వస్తున్నారని చెప్పేసి తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా మార్నింగే లేసాను, కొన్ని పనులు అయితే నైటే చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే వంట అయితే చేయాలి. ఎర్లీగా వెళ్తే ఎర్లీగా వచ్చేస్తామని చెప్పేసి తొందరగా వంట అయితే చేసుకుందాం అని చెప్పేసి బిగించేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి వంట చేసి టిఫిన్ చేసి ఇంక బయలుదేరాలి, అందుకే ఎర్లీగా లేచాను. ఇక చూద్దాం ఇప్పుడు ఏమేమి చేశాను, నైట్ ఏం ప్రిపేర్ చేసి పెట్టి ఉన్నాను అనేది చూద్దాము. ఇదిగోండి, టీ అయితే పెట్టేసుకున్నాను మార్నింగే, ఇంకా ఏవైతే కావుతుంది అనమాట. ఇక నైట్ నేను కాకరకాయ కూర అయితే వండానండి. అయితే ఈ కూర కూడా ఉంది, కాకరకాయ ఫ్రై ఇది, అందుకని చెప్పేసి ఉంటుంది ఈ పూటకు కూడా. ఇక ఇదైతే కొంచెం ఉంది. ఇంకా చట్నీకి అని చెప్పేసి బీరకాయ టమాటా అయితే ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. ఈ చట్నీ అయితే ఇప్పుడు చేయాలి. టిఫిన్స్లోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. ఇవి వచ్చేసి బొబ్బర్లు అండి, ఇవి కూడా కట్ చేసి పెట్టేసుకున్నా రాత్రి. ఇక ఇంటి దగ్గర అయితే మా అత్తగారు వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళకైతే వంట చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మాకైతే భోజనం అనేది అక్కడే ఉంటుంది. చిన్న తిరుపతిలో కదండి హాస్పిటల్ వచ్చేసి, హాస్పిటల్ చిన్న తిరుపతి దేవస్థానం నుంచి హాస్పిటల్కి భోజనం అయితే వచ్చిద్ది. కొన్ని వీడియోస్లో అయితే నేను చెప్పాను అనమాట. ఇంకా భోజనం అనేది అక్కడ హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళకి అక్కడే ఉంటుంది భోజనం అనేది, ఇక ఆఫ్టర్నూను. ఇక అందుకని చెప్పేసి భోజనం అదేం పట్టుకెళ్ళ అవసరం లేదు. ఇంకా టిఫిన్స్ అవి కావాలంటే పక్కన క్యాంటీన్ ఉంటుంది, ఆ క్యాంటీన్లో టిఫిన్స్ అవి చేయొచ్చు, టీ తాగొచ్చు, అట్లా ఉంటుంది అనమాట. భోజనం మట్టుకి గుడి దగ్గర నుంచి వచ్చిద్ది. ఇక్కడ తాలింపు అయితే వేసాను కూరకి. తాలింపులో వేసేస్తే మగ్గిపోద్దండి. ఇవి సపరేట్గా ఉడకపెడతారంట కొంతమంది అయితే, ఉడకపెట్టవసరం లేదు, ఊరికే మగ్గిపోయిద్ది. తాలింపులు వేసేసి కొంచెం ఉప్పు అయితే చల్లామంటే ఊరికే మగ్గిపోయిద్ది. ఉప్పు అయితే వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇప్పటికే మనకి మగ్గిపోతుంది. అసలు వేడి తగిలితే చాలండి, బొబ్బర్లు ఊరికే మగ్గిపోతాయి, తొందరగా కూడా అయిపోద్ది కూర. ఇప్పుడే లేస్తున్నాడు పండు అయితే. ఏంట్రా పిలిసావు పండు? పిలిసావేంటి? ఏం లాగనా?
సరిగా పెట్టుకోవాలి. ఇది ఒక్కటేనా? అది అవసరం లేదా? ఏంటి తలకాయ ఊపుతున్నావు? నిలబెడితే ఈ ఏళ్ళు లాగటానికి ఈజీ అయిద్ది, ఇట్ట పడుకోబెడతావా బాగోదు, రాదు సరిగా నొక్కటాకి. ఇదంతా ఊడిపోతుంది పండు, క్లాత్ బయటికి వచ్చేస్తుంది ఇట్లా ఊడిపోయి. ఇవాళ తీసేస్తారేమో, ఇవాళ వెళ్తే హాస్పిటల్కి తీసేస్తారేమో చూడాలి. ఇక ఇంట్లో వంట చేసి టిఫిన్ చేసి బయలుదేరేపటికి తొమ్మిది అయిందండి. ఇక తొమ్మిదింటికి అయితే బయలుదేరామన్నమాట. వర్షం అయితే పడతా ఉంది, జల్లు అయితే పడుతుంది. పెద్ద వర్షమే పడిద్ది అనుకున్నాం అనమాట, అంత మబ్బు అయితే పట్టింది కానీ జల్లు అయితే పడుతుంది. ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళే దారిలో అయితే గేట్ అయితే పడింది, రైలు గేట్ అనమాట. ఆగాము. హాస్పిటల్కి వచ్చేసి లెవెన్ కల్లా వచ్చేయమని చెప్పారనమాట. ఇక్కడే మాకు నైన్ అయితే అయింది కదా, ఇక టూ అవర్స్ అయితే పట్టిద్ది మాకు మా ఊరు నుంచి ఇంకా ద్వారకా తిరుమల వెళ్ళాలంటే టూ అవర్స్ అయితే జర్నీ ఉంటుంది. ఇక ఎర్లీ మార్నింగ్ లేచి పనులన్నీ కానిస్తేనే తొమ్మిది అయితే అయిందనమాట టైం అయితే. ట్రైన్ వెళ్ళిపోయింది. ఎందుకు అలా సౌండ్ వస్తుంది?
ఇక్కడ
ఇప్పుడు సౌండ్ వస్తుందిగా.
వెయిట్ వేస్తున్నాడు మళ్ళీ.
మళ్ళీ ఎయిటాక ఎండ వస్తుంది, వాన వస్తుంది, మోగెండలు వేస్తుంది. వర్షాలు అయితే వారం రోజుల నుంచి పడుతున్నాయండి మాకైతే మటుకి. కొన్ని ఇప్పుడు వరకైతే నార్మల్కి ఇంకా నాట్లు వేయటానికి కూడా వర్షాలు లేవు. అంతకుముందు ఒక వారం నుంచి అయితే వర్షాలు బీభత్సంగా అయితే ఉన్నాయన్నమాట. చేలు కూడా నాట్లు వేసి మునిగిపోయినాయి కొన్ని అయితే, కొన్ని అయితే బాగానే ఉన్నాయి. పచ్చని తివాచీ పరిచినట్టుగా పొలాలు అయితే బాగున్నాయి అన్నమాట. ఇంకా కొన్ని పొలాల్లో అయితే ఇంకా నాట్లేస్తూ ఉన్నారు. వర్షాలు పడితే పచ్చదనంగా చాలా బాగుంటుందండి, ప్రకృతి కూడా చాలా బాగుంటుంది. ఇంకా అలా ప్రయాణం చేస్తూ ఇక హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇదిగోండి కనిపించేదే విడ్ హాస్పిటల్, ఇంకా చిన్న తిరుపతి అంటే ద్వారకా తిరుమల హాస్పిటల్. హాస్పిటల్ పక్కన బస్ స్టాప్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడైతే బస్సు మనం దిగాలనుకుంటే స్టాప్ కూడా ఉంది. హాస్పిటల్ ఎదురుకుండా దిగేసి మనం హాస్పిటల్లోకి అయితే వెళ్ళొచ్చు.
చూపించుకొని రిటర్న్ వచ్చే వాళ్ళకి కూడా బస్ స్టాప్ కూడా ఉంటుందన్నమాట. బస్ సౌకర్యం అయితే బాగుంది. ఏలూరు నుంచి ద్వారకా తిరుమలకి చాలా బస్సులు అయితే ఉన్నాయి అన్నమాట. భీమడోలు నుంచి కూడా ఉన్నాయి బస్సులు అయితే.
దుర్గాప్రసాద్ డాక్టర్ గారికి చూపించుకోవాలి.
రివ్యూకా?
అంటే పిండికట్లు ఉన్నాయి బాబుకి, ఇంకా తీయలేదు. నెల మీద వారం అయింది. ఒకవేళ తీస్తే డాక్టర్ గారికి చూపి తీయమంటే
ఈరోజు రమ్మని కానీ కాల్ చేయలేదు కదా.
చేసా, కాల్ ఏం చేయలేదు. అయితే పదిహేను రోజుల క్రితం రమ్మన్నారండి. అయితే ఈరోజు డాక్టర్ గారు కూడా వస్తారు కదా అని చెప్పేసి మేము ఇంకా వారం ఎగస్ట్రా ఉండి వచ్చాము అన్నమాట చూపించుకుందాం.
సరే, ఇక్కడ డోర్ దగ్గర చూపించండి. ఇక్కడ చూపించిన తర్వాత డాక్టర్ గారు అక్కడ చూపిద్దామంటే అక్కడ చూపిద్దాం. సరే, ఇక్కడ ఉన్న డాక్టర్ గారికి చూపించండి. అక్కడ ఇవ్వండి ఓపీ కార్డు.
ఇంకా ఓపీ అయితే రాయించుకున్న తర్వాత డాక్టర్ గారిని అయితే కలిసాము. డాక్టర్ అయితే చెప్పారు ముందుగా అయితే పిండి కట్టలు తీసేసేసి క్యాలిబర్స్ అయితే తీసుకోవటానికి కొలతలకైతే వెళ్ళాలని చెప్పేసి చెప్పారనమాట. పిండి కట్టలు అయితే తీయించుకున్నాక అక్కడికైతే వెళ్ళాలి.
ఇవాళ చాలా మంది వచ్చినట్టున్నారు, డాక్టర్ గారు వస్తారు కదా చూపించుకోవడానికి వచ్చి ఉంటారు.
అమ్మ చెప్పానమ్మా, చెప్పాను, కట్టు తీసేస్తారు.
అలాగే.
ఇక వేసిన పిండి కట్టలు అయితే ఇక్కడైతే రిమూవ్ చేస్తారనమాట. ఇక్కడైతే తీస్తున్నారండి చెప్పారు. ఇంకా క్యాలిబర్స్ లేట్ అయితే మటుకి మళ్ళీ పిండి కట్టలు అయితే వేయించుకోవాలి, అట్లా ఖాళీగా అయితే కాళ్ళు అయితే ఉంచకూడదని చెప్పారనమాట. అందుకని చెప్పేసి ఇవే మళ్ళీ వేస్తారంట. అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా అయితే తీస్తున్నారనమాట. మేమైతే అనుకున్నాము ఈసారి పిండి కట్టలు అయితే తీసేస్తారనుకున్నాము. ఇక కొలతలకని చెప్పేసి క్యాలిబర్స్ కోసం అని చెప్పేసి కొలతలు ఇస్తాకని ఇక్కడికైతే వచ్చేసాము.
ఎవరు బాగుండవని చూస్తా ఉన్నాడు వాడు. లాగండి కిందికి, పూర్తిగా లాగండి.
ఇక అక్కడ క్యాలిబర్స్కి అయితే కొలతలు అయితే ఇచ్చేసేసేసిన తర్వాత భోజనంకి అయితే వచ్చాము. అప్పటికి వచ్చేసి ఒంటి గంట అట్లా అవుతుందన్నమాట. ఇక భోజనం అయితే పెడుతున్నారు. ఈ భోజనం అనేది ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి అయితే వచ్చింది కదా హాస్పిటల్కి. ఇక ఇక్కడైతే పండుగ అయితే ముందు పెట్టేశాను. తినిపించేసిన తర్వాత తర్వాత ఇక నేను మా వారైతే భోజనానికి అయితే వచ్చాము. కానీ అసలు ఏమన్నా తినబుద్ధి కాలేదండి. పండుగ వచ్చేసి ఆపరేషన్ చేసినప్పుడు పిండి కట్టులతోనే మనకి బయటకైతే థియేటర్ నుంచి పంపించారు. ఆపరేషన్ అయితే మేము కంటితో చూడలేదు కదా. ఇప్పుడైతే పిండి కట్టలు తీసిన తర్వాత ఇంకా ఆపరేషను కుట్లు అవన్నీ చూసిన తర్వాత ప్రాణం అయితే ఎట్లాగో అయిపోయింది. అన్నం పెట్టించుకొని కూడా తినలేకపోయామన్నమాట. ఇక అట్లాగే రెండు ముద్దలు అయితే నోట పెట్టుకొని వచ్చేటప్పుడు మళ్ళీ డాక్టర్ గారిని కలిసి చూపించుకొని మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరాము.
వేసుకున్న చెప్పులు పోయినసారి మర్చిపోయా కానీ ఇప్పుడు వేసుకున్నా. ఇందా డాడీ వేసుకో రమ్మన్నాడుగా ఫస్ట్.
డిశ్చార్జ్ అండి.
ఎంతైనా గోదావరి అందాలు గోదావరి అందాలే అండి. ఈస్ట్ గోదావరి అయినా వెస్ట్ గోదావరి అయినా ఆ అందాలు వేరు. తోటలు చూడండి ఎట్లా ఉన్నాయో, పామాయిల్ తోటలు, కొబ్బరి తోటలు, అరటి తోటలు, ఇంకా అలాగే కోకో తోటలు కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట. వాతావరణం బాగుంటుంది. ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ చిన్న స్టాల్ అండి. ఇంట్లో పండిని తీసుకొచ్చి ఇక్కడైతే అమ్ముతూ ఉంటారనమాట. సైడు నేల తీరు ఏమో కానీ కూరగాయ కానీ ఏదైనా సరే టేస్ట్ అయితే ఉంటుంది. ఇక అలాగే మేము వచ్చినప్పుడల్లా కూరగాయలు అలాంటివి ఏమైనా కొనుక్కుంటూ ఉంటాం అనమాట. ఇక్కడ వచ్చేసి పొట్లకాయలు, సొరకాయ, ఇంకా కొన్ని రకాల కూరగాయలు అయితే తెచ్చుకున్నాము వచ్చేటప్పుడు. అలాగే బొప్పాకాయ ఉందండి, అంత స్వీట్గా ఉందంటే అంత స్వీట్గా ఉంది, చాలా బాగుంది అనమాట. అది వరకు కొన్ని వీడియోస్లో అయితే చెప్పా కదండి, నాకు గన్నవరం నుంచి బట్టలు అయితే పంపిస్తారని. ఇక అవైతే కుట్టేసా అనమాట. వాళ్ళే ఎవరో వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. అయితే మేము ద్వారకా తిరుమల వెళ్ళేటప్పుడు గన్నవరం మీదగానే వెళ్తాం కాబట్టి నేనైతే కుట్టిన బ్లౌజెస్ అయితే తీసుకెళ్ళాను. ఇక అటే కదా వెళ్ళేది, ఇచ్చేసేద్దామని చెప్పేసి ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అయితే వాళ్ళకైతే ఇచ్చానమాట. ఇరవై సంవత్సరాల నుంచి అండి మేము మా ఊరు వచ్చేసినా సరే పంపిస్తూ ఉంటారు అక్కడి నుంచి. మేము ఇంటికి వచ్చేపటికి సెవెన్ అయితే అయింది ఈవినింగు. ఎందుకంటే మళ్ళీ పిండి కట్టలు అయితే వేయించుకోవాలన్నారు కదా, ఇక అందుకని చెప్పేసి మళ్ళీ పిండి కట్టలు అయితే వేయించుకొని వచ్చాము. మళ్ళీ ట్వంటీ డేస్ అయితే ఉండాలంట. ఇదే అండి వాళ్ళకి వీడియో.